TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సతీమణి దామచర్ల నాగసత్యలతను అక్కున చేర్చుకున్న ఒంగోలు నగరంలోని క్లౌపేట వాసులు నారీ కోసం నాగసత్యలత కార్యక్రమంలో భాగంగా వెళ్లిన నాగసత్యలతకు ఎదురేగి మరీ సాధారణంగా క్లౌపేట వాసులు స్వాగతించి 2019లో జరిగిన పొరపాటును సరిదిద్దుకుని 2024లో ఒంగోలులో ఎమ్మెల్యేగా మా దామచర్ల జనార్దన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాము అంటూ ముక్తకంఠంతో హామీ ఇచ్చారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మరి అదేవిధంగా మనకున్న సమస్యలు ఇంతవరకు ఎంతో మంది ప్రజాప్రతినిధులు వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. మన ఎటువంటి సమస్యను కూడా తీర్చలేదు. ఒంగోలు అభివృద్ధి పడింది అంటే అది ఒక దామచర్ల జనార్దన్తోనే సాధ్యపడింది. కాబట్టి మన సమస్యలను కూడా దామచర్ల జనార్దన్ గారైనటువంటి ఆమె సతీమణి నాగసత్యలత మేడం గారికి చెప్పుకుంటే మన సమస్య కొంతమేరకైనా తీరుతుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆమె ఈరోజు అనేక మీటింగ్లకు వెళ్ళి కూడా ఎంతో బిజీగా ఉన్నా కూడా పట్టుబట్టి మరీ తీసుకొని రావటం జరిగింది. కొంచెం లేట్ అయినా కూడా ఎంతో ఓపికతో మరి మా సోదరులందరూ కూడా ఇక్కడ వెయిట్ చేశారు. లేట్ అయినందుకు అందరికి కూడా మన్నించాలి. మరి అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం మాట్లాడాలనుకున్నారో స్పష్టంగా ఒక్క నిమిషం మాట్లాడి మీ సమస్య అని చెప్తే సరిపోద్ది. ఎక్కువగా మీరు సాగదీయకుండా ఒక్క క్షణం మాట్లాడి మీ సమస్యను తేల్చుతారు. ఆల్రెడీ ఉన్న మేజర్ సమస్యని ఇక్కడ మన మన లీడర్లు మొత్తం చెప్పారు, రాజభీములన్న అందరూ కూడా చెప్పున్నారు. కాబట్టి మనకి మీ సమస్య ఏదైనా ఉంటే ఒక్క క్షణంలో చెప్పి మేడం గారి విలువైన సమయాన్ని మనము వృధా చేయకుండా ఉండాల్సింది మరి మరి కోరుకుంటూ, ముఖ్యంగా మరి ఈ యొక్క సభా వేదికను అలంకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆర్ల వెంకటరత్నం అక్క రాష్ట్ర
నాయకులకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి సోదరీమణులకు, వేదిక అలంకరించి అందులో ఫస్ట్ మనకి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి నాగసత్యలతమ్మ గారికి, వేదిక అలంకరించి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముందుగా మీ అందరికి కూడా ఒకరోజు ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం మీ నుంచి మీ సమస్యలు వినటానికి, అలాగే మీ ఆశీర్వాదం మళ్ళా కూడా 2024 సంవత్సరంలో దామచర్ల జనార్దన్ బాబు గారికి మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరటానికి, బాబు గారు చేసినటువంటి, జనార్దన్ బాబు గారు చేసినటువంటి అభివృద్ధి గురించి, రేపు చేయబోయే కార్యక్రమాల గురించి కూడా మాట్లాడటానికి వచ్చారు నాగల సత్యలతమ్మ గారు. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, ఇక్కడంతా కూడా మంచి విద్యావంతులు, ఉద్యోగస్తులు ఎక్కువ ఉంటారు. అలాగే
గారు మరి విచ్చేసి వారి ఆధీనంలో మరి ప్రభా ఇక్కడ వీళ్ళు చేసే ఇక్కడ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా నాకైతే పెద్దగా తెలియదు, మరి వీళ్ళకి సమస్యలు ఉన్నాయన్న సంగతి తెలిసి తను మరి తీర్చాలని వాళ్ళ సమస్యల్ని ప్రభా ఉండేటట్టు చేయమని వేడుకుంటున్నాము తండ్రి. మరి ముఖ్యంగా నాయనా మరి నాగ సత్యలత గారు మరి ఈరోజు ఉమెన్స్ డే కనుక తను పిలిపించి ఈ విధంగా ఏర్పరిచిన ఈ సభకు కూడా ప్రభా మీరే ఉండి నడిపించాలి నాయన. అదేవిధంగా ప్రభా మరి ముఖ్యంగా ఇక్కడ చేరిన ప్రతి బిడ్డ కూడా ప్రభా మరి గౌరవంతో ప్రభా మరి.
కానీ పోయినసారి మాత్రం సారు చేస్తామని దిగారు, పాపం దిగారు, వాటర్ గొట్టాలు వేపించారు. మళ్ళీ వచ్చి ఇది కోర్టులో జరుగుతుంది కదా, దానికి కొంత అమౌంట్ ఇచ్చారు, ఒక అమౌంట్ ఇచ్చారు, 50,000 అమౌంట్ ఇచ్చారు.
50,000 ఇచ్చారు. దాన్ని చేసుకుంటా ఇది నడుపుకుంటూ వస్తున్నాము.
అది ఇప్పుడు దాకా కోర్టుకు మేము రన్ చేసుకుంటా వస్తున్నాము. కానీ ఈ స్థలాలు అక్కడ ఉన్న జడ్జి గారు ఏం చెప్తున్నారంటే, మీ ఎమ్మెల్యే వాళ్ళ ద్వారా మీ ద్వారా ఖచ్చితంగా అయిద్దమ్మా అని చెప్తున్నారు. ఈసారి మీరు ఖచ్చితంగా గెలుస్తారు మేడం. గెలిచిన తర్వాత మా బాధ కూడా కాస్త అర్థం చేసుకొని ఇక్కడున్న వాళ్ళందరికీ కాస్త ఈ పట్టాలు ఇప్పిస్తే మేము ఉన్నంతకాలం మీ అందరికి మేము ఎప్పుడు మిమ్మల్ని గెలిపించుకుంటా ఉంటాము, గెలిపిస్తానే ఉంటాం మేడం.
మేమందరూ కలిసి మిమ్మల్ని గెలిపిస్తామండి.
అది ఇంకేం లేదు మేడం మాది.
కావాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ గట్టెక్కేశాను, నాకేం అవసరం లేదు. మీ పిల్లలు మీ తరాలు మీరు బాగుండాలి అంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి. అప్పుడు అందరికి 5,000 రూపాయలు ఉద్యోగం కాదు, 1,00,000 రూపాయలు జీతం తీసుకుంటారు. అప్పుడు ఇలాంటి ఎన్నో కొనుక్కోవచ్చు, ఎన్నో చెయ్యొచ్చు. అంతేగాని చిన్నదాని కోసం ఆశించి పెద్దదాన్ని పోగొట్టుకోబాకండి. అది నా విన్నపము. నమస్కారం.
వర్షం వస్తే దారి పెడుతున్నారండి. వర్షం వస్తే దారి పెడుతున్నారు. కాళ్ళు ఇరిగిన వాళ్ళు, చేతులు ఇరిగిన వాళ్ళు ఎంతమందో ఉన్నారండి. కాస్త గమనించి. సరేనండి. పోయినసారి పంపలైన్లు వేశారు, బాగానే ఉంది. ఇక నా రోడ్లు వేసేవాళ్ళు కానీ అంతలోకి కోడ్ వచ్చింది, ఆపేశారు.
ఈసారి వేస్తారు.
ఈసారి
ఈసారి ఫస్ట్ వేసేది రోడ్డే.
చేసింది మాత్రం మేడం. యమలన్న ఎక్కడున్నాడు? ఎక్కడున్నారన్నా? రాజులమ్మ నిజంగా అండి, అన్నగారు పోయినసారి మాకు తెలీదు, ఏమీ తెలియదు మాకు. అన్న మాకు హెల్ప్ చేశాడు చాలా వరకు, తీసుకెళ్ళి మాట్లాడిచ్చారు అన్నగారు. మాట్లాడిచ్చి ఈ అమౌంట్ అయితే మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, మీకు మేము దగ్గరుండి చేపిస్తారని చెప్పి అన్నగారు మాకు చేపించింది.
దేశాన్ని దామచర్ల జనార్దన్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని మనం అందరూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. జనసేన తెలుగుదేశం కలిసి ఇప్పుడు పోటీ చేస్తున్నాయి కాబట్టి మనం అందరం ఓటేసి జనార్దన్ గారిని గెలిపించుకోవాలి. మనకెంతో మంచి భవిష్యత్తు ఉంది. మన పిల్లలకి అందరికి ఉద్యోగాలు రావాలి, మన రాష్ట్రం బాగుపడాలి అని చెప్పని మనం అనుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన వీళ్ళ సమస్యలు కూడా మీరు జనార్దన్ గారితో చెప్పి వాళ్ళ సమస్య తీరుస్తారని మేము కూడా మా చిన్నప్పటి నుంచి మేము చూస్తూనే ఉన్నాము. వీళ్ళ బాధలు వీళ్ళ కష్టాలు ఇక్కడ ఉంటూనే ఉన్నారు. మీరు గమనించి అన్నీ చేస్తారని మేము కోరుకుంటున్నాము. మేము ఫస్ట్ కానించి తెలుగుదేశమే, అందరూ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేమందరూ ఆయన గెలిపించుకుంటాము. రాష్ట్రం బాగుండాలి అని కోరుకుంటున్నాం.
సరే అమ్మ ఒకసారి పెట్టుకుందామను, ఈ రోజు అదే ఏర్పాటు చేస్తున్నాం, ఒకసారి రా అని చెప్పి అడిగారు అందరూ. ఈ రోజును మెయిన్ సమస్య అంటే ఇప్పుడు మేము వస్తుంటే చూస్తుంటే అర్థమవుతుందమ్మా, రోడ్డు అనేది ఎంత ఘోరంగా ఉన్నదంటే నడవడానికి రాత్రులు అయితే అసలు వెలుతురు కానీ ఏమీ లేకుండా పెద్దవాళ్ళు ఎంత ఇబ్బంది పడతారనేది అర్థమవుతూ ఉంది. ఇప్పుడే మన డివిజన్ పెద్దలందరూ కూడా చెప్పారు, లాస్ట్ టైం మన 19కి ముందు జనార్దన్ గారు లాస్ట్లో మీ డివిజన్ కూడా ఈ రోడ్డు చూసారంట, ఈ సత్రం సమస్య అంతా కనుక్కున్నారంట. ఆల్మోస్ట్ అన్ని అంటే పైప్ లైన్ కూడా వేసారంటే రోడ్డు కూడా వేయిద్దామని చెప్పని, కోర్టు సమస్యను కూడా లాయర్లను ఏర్పాటు చేసి అంతా కూడా చూసుకోమని చెప్పారు. ఈ లోపల మన 19లో మన గవర్నమెంట్ పోవడంతో అక్కడ అది ఆగిపోయింది. ఈ 5 years నుంచి మళ్ళీ జనార్దన్ గారు ఎక్కడైతే ఆపారో అక్కడే ఉండిపోయింది తప్ప మళ్ళీ 5 సంవత్సరాల నుంచి ఏమీ జరగలేదని చెప్తూ ఉన్నారు అంతాను.
మీ సమస్య అందరూ అర్థమైందమ్మా. నేను జనార్దన్ గారికి కూడా ఒకసారి దృష్టి తీసుకెళ్తాం. మన డివిజనల్ అందరూ కూడా, మన రాజమౌళి గారు కానీ, సామయ్య గారిని, మీరు అందరూ, గోపి గారు కానీ అందరూ వస్తారు రేపు పొద్దున్న. ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడతారు. ఫస్ట్ డెఫినెట్గా రేపు మన పార్టీ రాగానే ముందు మీ ఈ కోర్టు సమస్య ఏంటన్నది చూస్తారు. మీ రోడ్డు కూడా మీకు పూర్తి అవుద్దమ్మా, డ్రైనేజ్ కానీ రోడ్డు కానీ అన్నీ పూర్తి అవుతాయి. డెఫినెట్గా చెప్తాం మేము జనార్దన్ గారికి. మెయిన్ సమస్య ఇంకా ఏమన్నా ఉందా? మేము చెప్పాలనుకుంటున్నారు ఎవరన్నా ఏదన్నా? అంటే సమస్యనే కాదు అసలు పోనీ.
సమస్య అంటే చెప్పాలంటే అండి, ఒక ఇన్ని చోట ఉన్నోళ్ళు ఒక చోట, ఇప్పుడు ఆరోగ్యశ్రీ కానీ వీళ్ళందరికీ తారుమారయ్యింది.
సుభాష్ అక్క దాకా
అంటే సపోజ్ అట్లా తారుమారయ్యింది.
సింత ఏది సింత దా
మీరేంటంటే అది దాన్ని కరెక్ట్ చేయాలండి. ఈ లైన్లు వేరే అడ్రస్ పెడుతున్నారండి ఇక్కడ ఉన్న వాళ్ళు.
అంటే తారుమారంటే ఎలా అమ్మా మీరు చెప్పేది? దేనికోసం అంటే మా కోర్టులో.
దేనికోసం అంటే వాళ్ళ బలం చూపించుకుంటానికి, అవతల బలం చూపించుకుంటానికి.
ఓకే.
ఇప్పుడు మేము ఉన్నాము, ఒక 100 మంది ఉన్నాం అనుకోండి, 100 మంది అవతల వాళ్ళల్లో చేరిస్తే అప్పుడు వాళ్ళ 250 అవుద్ది, మా 50 అవుద్ది.
అరుణ
అప్పుడు మీరు చూసేటప్పుడు ఏమనుకుంటారంటే 50 మందికి సపోర్ట్, 50 మందే కదా అనుకుంటారు.
దుర్గా ఉన్నాడు అక్కడే ఉన్నాడు.
అక్కడ 450 అంటారు. అక్కడ 450 ఏమి ఉండవు, అక్కడ ఉండేది 30 ఏ ఉంటుంది. కానీ మాయి కూడా అటు కలిపి అడ్రస్లు తారుమారు చేసి ఆ పేటని ఈ పేట, ఈ పేటని ఆ పేట చేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారండి.
పద్మ
అది మాత్రం ఫస్ట్ ఈ ఏరియాలో, ఈ డివిజన్లో అసలు ఎంతవరకు అయితే ఉంది అనేది మీరు తేల్చి మాకు, అంటే బోర్డుల విషయం కానీ ఏదైనా కానివ్వండి, దాన్ని ఉండి
రా, నా కోసం రా,
ఒరిజినల్గా ఎంక్వైరీ చేయించి మాకు మాత్రం, అంటే అది నేను ఇప్పుడు మాట్లాడకూడదు.
మాట్లాడు.
అమ్మా ఒక్కసారి
ప్రాబ్లం ఏంటంటే క్లౌపేట ఫోర్త్ లైన్ దాకా అది యాక్చువల్గా మాకు రేషన్ కార్డులో కూడా సొంతపేట అనే వచ్చింది. ఇంతకుముందు ఏ ఏరియాకి సపోజ్ అక్క సంతపేట అని ఉంది రేషన్ కార్డులో.
రైలుపేట అని వచ్చింది,
ఇంతకుముందు మాది ఈ రైలుపేట ఐఎన్సీ సత్రం అని, ఐఎన్సీ సత్రం అని ఉండేది రేషన్ కార్డు. కరెక్ట్ అడ్రస్ ఉండేది, కరెక్ట్ ఇది ఉండేది. ఇప్పుడు ఏంటంటే క్లౌపేట అంటే మొత్తం క్లౌపేట ఏరియా తయారు చేశారు,
అసలు రైలుపేట లేదు.
ఓ ఏరియా పేరు రైలు పేట అయితే దాన్ని క్లౌపేట చేశారు.
రైలుపేట లేకుండా. ఇప్పుడు ఇంతకుముందు చెన్నై వీధి ఇది ఫస్ట్ స్టార్టింగ్ చెన్నై వీధిని ఇప్పుడు దాన్ని మార్చేస్తున్నారు.
అంటే బలం నిరూపించుకుంటానికి మాకు ఇన్ని లైన్లు ఉన్నాయి అంటారు. ఎలా ఉంటాయి అన్ని లైన్లు ఉండవు కదా.
ఇప్పుడు మా లైన్స్ కూడా ఇప్పుడు మేము
అంటే నేను అనేది ఏంటంటే అండి, ఫ్రాంక్ గా మీరు ఎంక్వైరీ చేయించి మేము ఎక్కడున్నామో మమ్మల్ని నిర్ణయించండి. అది మేము అటున్నామా ఇటు,
ఇప్పుడు మా ఏరియా మాది కానీ మా దాన్ని కూడా మేము క్లౌపేట అంటే అది కరెక్ట్ కాదు కదా.
అవును
మేమందరం ఫ్రెండ్సే. మళ్ళీ టింకు మిమ్మల్ని కానీ టింకు అంటాంలే మేము చిన్నప్పటి నుంచి, అందరూ మాకు అంతా మేమంతా ఒకటే. కాకపోతే మాలో విభేదాలు లేకుండా
అమ్మా, మీ బాధ అర్థమైంది. అంటే మీకు మా ప్లేస్ ఇది, మాకు ఒక అడ్రస్ అదే మీకు కావాలని గుర్తింపు కోరుకుంటున్నారు.
అడ్రస్ కావాలి,
అదే గుర్తింపు అడ్రస్.
కరెక్టే కదమ్మా, ఎవరైనా అనుకునేది అదే కదమ్మా. అంటే ఎవరికైనా చెప్పాలంటే ఎక్కడుంటున్నావు అని అడుగుతారు ఎవరైనా, ఫస్ట్ అడిగే క్వశ్చన్ అదే. అడుగుతున్నప్పుడు మా పలానా ఏరియా పలానా చోట మా ఇల్లు అని చెప్తాం ఎవరైనా సరే.
మాకంటే మాకు అసలు పెద్ద హెడేక్ ఏంటంటే అది
ఇక్కడేమో దానేమో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియా పేరు చెప్పుకుంటూ ఒక్కొక్కళ్ళు ఒక రాని చేస్తూ ఉన్నారు.
ఇంతకుముందు సపోజ్ ఏంటంటే ఇంతకుముందు అది బాబు డిలేస్ లైన్ అనేది ఫస్ట్ నుంచి ఉంది. అది దాన్ని ఫిఫ్త్ లైన్ క్లౌపేట ఫిఫ్త్ లైన్ కన్నా దానికి ఫిఫ్త్ లైన్ కన్నా వదిలేసాం.
అడ్రస్ లేక పిల్లలు రాస్తే లెటర్లు రాక అట్లా మాకేం వద్దండి.
నిజమేనమ్మా.
ఇప్పుడు బోర్డులు ఉన్నాయి అక్క, బోర్డులు మొత్తం పీకేసేసారు. జనార్దన్ వేసిన ప్రతి బోర్డు కూడా పీకేశారు. బోర్డు మీద ప్రకాశం విధానం కూడా వచ్చింది దాని మీద.
ఇది జరుగుతుంది కానీ క్లోపేట వాళ్ళు ఎవ్వరు మాకు విరోధులు కాదు, అందరూ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. చెప్పాలి అంటే వీళ్ళందరూ మా పిల్లల క్లాస్మేట్సే, వీళ్ళంతా టింగు, వీళ్ళంతా క్లాస్మేట్సే, అందరూ ఇదే, ఏమీ లేదు వాళ్ళకి.
చాలా అంతా చాలా బాగుంటారు మేడం.
అమ్మా లేదు,
ఏంటి వాణి?
బిఫోర్ ఎలక్షన్ తర్వాత
ఎలక్షన్ తర్వాత మా రోడ్ వైండింగ్ లో షాప్ తీసేస్తున్నట్టు మీకు ఏదైనా ఇంకో చోట ఏదైనా చూపించి చేయాలి కదా, అదేం లేదు
అదేం లేదు మేడం, అది కావాలని చేసింది.
కావాలని
అది ప్లస్ ఏంటంటే ఇక్కడ దేవుడు ఫోటో ఒకటి కడుతున్నా, కొడుతుంటే కార్పొరేటర్ గెలిచిన నెక్స్ట్ రోజే దాన్ని వచ్చి కాలుతో కొట్టి ఎండోమెంట్ వాళ్ళు పిలిపించి,
అవన్నీ
లేదక్క నిజమే.
డెఫినెట్ గా ఏదో ఒకటి, ఏదో ఒక ఇష్యూ వాళ్ళకి ఏదో ఒక విధంగా ఒక ఇష్యూ చేస్తూ ఉన్నారు. మెయిన్ సమస్య ఇది ఉంది. ఎప్పుడు కూడా మన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు అంటే ఎప్పుడు కక్ష సాధించింది ఎక్కడా కనిపించలేదు, ఎక్కడ కూడాను. వాళ్ళ వాళ్ళకేం పెన్షన్లు కట్ చేయడం, వాళ్ళకి ఏదో రేషన్ కార్డులు కట్ చేయడం, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ చేయడం మన గవర్నమెంట్లో ఎప్పుడు జరగలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ టీడీపీ వాళ్ళు అంటే కనుక కక్ష సాధింపు వాళ్ళ మీద ప్రతి ఒక్కటి జరుగుతుందమ్మా. ఇదంతా మీరొక్కటి కాదు, చాలా మంది చాలా విధాలుగా నష్టపోయారు, చాలా విధాలుగా బాధపడుతున్నారు అందరూ కూడాను. మెయిన్ ఏంటంటే మన టీడీపీ వాళ్ళు అవడం, అది మెయిన్ కారణం. ఇంకొక 45 రోజులు మనం ఓర్చుకోవాలి.
ఓకే అలా మేము కూడా అదే రకం. మాకు ఏంటంటే ఆయన 2 మంత్స్కి ఎందుకులే వాళ్ళతో గొడవ పడటం. అతనికి నాకు చాలా గొడవలు అయ్యాయి.
కరెంట్ ఛార్జీ పెరిగిందంటే రేషన్ కార్డు కట్టు, లేకపోతే ఏదన్నా ఇంటి ఎవరో తండ్రి కొడుకు పేరు మీద ఉందంటే ఇంట్లో ఉన్న పెద్దలకేమో పెన్షన్ కట్టు, ఈ టైప్లో అన్నీ చేస్తున్నారు. ఒక ఏపీ నుంచి ఏం చెప్తున్నారంటే ఈ సంవత్సరం ఈ నెల మేము ఇన్ని పెన్షన్స్ ఇచ్చాం, ఇన్ని రేషన్ కార్డులు పెంచామని చెప్తున్నారు.
గ్యారంటీ ఇస్తే అది కూడా 6 గ్యారంటీలు ఇచ్చారు
కానీ వెనకాల ఎంతమందికి పెన్షన్లు పోతున్నాయి, ఎంతమందికి రేషన్ కార్డులు పోతున్నాయి మీ అందరికీ అర్థమవుతుంది కదా.
అవును, అర్థమవుతుంది.
అంటే ఏంలా ఏదైనా ఒక కరెంట్ ఛార్జీ పెరుగుతుంది. ఇప్పటికి ఎన్నిసార్లు కరెంట్ ఛార్జెస్ పెరిగినాయి మీకు అర్థమవుతుందా ఈ 5 సంవత్సరాల్లో?
చాలాసార్లు 2004 నుంచి వేస్తున్నారు మేడం కరెంటు బిల్లు ఛార్జింగ్ జనాల మీద.
చాలా సార్లు.
అది తీసుకొని ఇప్పుడు మన మీద ప్రెజర్ చేస్తున్నారు
ఇప్పుడు మన మీద 19కి ముందు మీకు ఎంత వచ్చేదమ్మా కరెంట్ బిల్ మీరు చెప్పండి పోనీ.
400.
వేలల్లో.
ఇప్పుడు ఎంత ఉందమ్మా?
1500, 2000.
అంటే 1000 రూపాయలు తేడా, 1200 తేడా, అవునా?
అవును.
నాకు 350 వచ్చి 2500 వస్తుంది.
ఎలా ఉంటుందో చూసారా పరిస్థితి అసలు?
వాళ్ళ నాన్నగారి హయాంలో సంబంధించినవి అన్నీ ఇప్పుడు ఇతని హయాంలో వేస్తున్నారు,
అంటే అన్నిటికీ ఏదో ఒకటి అంటే అదే ఏం చెప్పాలంటే కదా ఏదో ఒక రకంగా ఇదిగా మనం మన దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు.
అది చేస్తున్నారు.
మీ అందరికంటే మగవాళ్ళంటే కూడా ఆడవాళ్ళు మీ అందరికీ బాగా అర్థమవుద్ది. ఇంటి ఖర్చులన్నీ మీకు తెలుసు కాబట్టి ఎంత దారుణంగా ఇప్పుడు ఇంటి ఖర్చుల పరిస్థితి.
అవునా?
ఉన్నాయి మేడం.
ఇదివరకు 19కి ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అసలు? ఏదైనా కొనాలన్నా సరే
ఊరకనే ఇచ్చామంటున్నారు. ఊరకి ఎట్లా ఇస్తారు? మన దగ్గర తీసుకొనే కదా వాళ్ళు ఇచ్చేది.
మన దగ్గర పక్క రాష్ట్రంలో పెట్రోల్ 10 రూపాయలు
వెళ్ళినా సరే మన జిల్లా ప్రకాశం జిల్లా ఎక్కడికి వెళ్ళినా మీకు ఫ్రీ బస్ ప్రయాణం. అది ఆడవాళ్ళు ఎవరు దానికి టికెట్ తీసుకోకల, మీ ఆధార్ కార్డులు చూపిస్తే సరిపోతాయి అంతాను. అదొకటి ఉంది. ఇంకోటి మెయిన్, ప్రతి 18 సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయికి వాళ్ళకి 60 ఇయర్స్ వచ్చే వరకు, 60 సంవత్సరాలు వచ్చే వరకు నెలకి 1500 రూపాయలు డబ్బులు వస్తాయి. అంటే 60 సంవత్సరాల నుంచి మళ్ళీ పెన్షన్ వస్తుంది కాబట్టి 18 నుంచి 60 సంవత్సరాలకు మళ్ళీ ప్రతి నెల 1500 వస్తాయి. ఆ డబ్బుల సంగతి కూడా మీకు తెలియదు కదా, అదొకటి. మళ్ళీ మెయిన్, ఇప్పుడున్న గవర్నమెంట్లో పిల్లలు మీకు ఇద్దరుంటే ఇద్దరికీ వస్తుందా అమ్మఒడి? ఒక్కరికే కదా. కానీ రేపు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే ఇంట్లో అందరికీ వస్తుంది. మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పుడు జరుగుతుందమ్మా ఎక్కడైనా పిల్లలకి? లేదు కదా. ఇంకొకటి ఇంటింటికి పైప్ లైన్ కుళాయి, ఫ్రీ కుళాయి ఇంటింటికి. అంటే మనమేం దానికి ఏం కట్టక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, ఫ్రీ కుళాయి ప్రతి ఇంటికి గవర్నమెంటే వేస్తారు అంతాను. మళ్ళీనేమో బీసీలకి ఒకటి ముందు రేపు మహిళా దినోత్సవం తెలుసు కదా అందరికీ. ముందుగా అందరికీ అడ్వాన్స్ గా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అమ్మా.
Thank you madam.
నమస్కారం అండి, ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా నమస్కారం. రేపొద్దున్న ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మహిళలు అన్ని విధాలుగా అన్ని రంగాల కూడాను బాగా పైకి ఎదిగి ఉన్నారు. ప్రతి రంగం అంటే ఇదివరకు ఒక టైంలో ఎలా ఉండేదంటే ఆడవాళ్ళు అంటే ఇంట్లో భయపడేవారు, ఈ పనికి వెళ్ళకూడదు, ఆ పనికి వెళ్ళకూడదు, ఇక్కడ చేయకూడదు, అక్కడ చేయకూడదు అని. కానీ ఇప్పుడు అలా ఇంట్లో మగవాళ్ళే ప్రోత్సహిస్తున్నారు ప్రతి ఒక్కరిని, మీరు పైకి రావాలి, మీరు ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలని చెప్పని. ఆడవాళ్ళు అన్ని రంగాలుగాను ముందుకెళ్ళి చాలా ధైర్యంగా ఉంటున్నారు ప్రతి చోట్ల ఇప్పుడు కూడాను. ఇదే విధంగా అందరూ కూడా అంతా స్వశక్తితో ప్రతి మహిళ కూడా వాళ్ళకంటే ఒక గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటూ మరొకసారి
పిల్లల్ని క్రమశిక్షణతో పెంచాలి, పిల్లల్ని క్రమశిక్షణతో పెంచాలి. చెప్పండి కూడా.
అందరూ ఇదే ఇప్పుడు చెప్పారు మన కంపల్సరీ, అది పిల్లలు క్రమశిక్షణతో పెంచండి, మన రాష్ట్రం బాగుపడుతుంది కంపల్సరీ.
పిల్లల్ని చదివించాలి.
ప్రతి ఒక్కరు కూడా ఇంకొక మరోసారి అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో.
దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.